Asset allocation అంటే ఏంటి? దానికి సంబంధించి మ్యూచువల్ ఫండ్స్‌ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి?
Asset allocation అంటే ఏంటంటే మనం ఒక్కొక్క అసెట్ క్లాస్కి ఎంత వెయిటేజ్ ఇస్తున్నాం అనేది Asset Allocation. సో మనకి యూఎస్లో ఒక రీసెర్చ్ జరిగింది నైన్టీన్ ఎయిటీస్లో. వాళ్ళు లాంగ్ టర్మ్ పోర్ట్ఫోలియోస్ మొత్తం తీసుకొని రీసెర్చ్ చేశారు. అందులో తేలింది ఏంటంటే ninety percent of the return ఏమైందంటే ఈ Asset Allocation వల్ల మాత్రమే వస్తుంది.
Ninety percent.
Yeah, so no matter what A M C we select, what scheme we select, we finally end up with portfolio asset allocation mix. Invest చేసేటప్పుడు గోల్డ్లో ఎక్కువ పెట్టాం అంటే రియల్ ఎస్టేట్లో పెట్టాం కొంత పార్ట్, ఒక టెన్ ల్యాక్స్ వరకు మ్యూచువల్ ఫండ్లో పెట్టాం అనుకుందాం.
హ్మ్.
నేను గోల్డ్లో ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టి రియల్ ఎస్టేట్లో వన్ క్రోర్ పెడితే నా టోటల్ పోర్ట్ఫోలియో రిటర్న్ని ఏది డామినేట్ చేస్తుంది? రియల్ ఎస్టేటే. సో రియల్ ఎస్టేట్ బాగా పెరిగితే నాకు టోటల్ రిటర్న్ పెరుగుద్ది, రియల్ ఎస్టేట్ బాగా పెరగకపోతే నా టోటల్ రిటర్న్ తగ్గుద్ది. ఇది Asset Allocation అంటే.
ఓకే.
మనకి most of the portfolios investors అన్ని మల్టీ అసెట్ ఓరియంటెడ్గా ఉంటాయి. సో అందుకనే నేను డే వన్ నుంచి క్లయింట్స్కి Asset Allocation మీదే ఫోకస్ చేస్తాను.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. Asset allocation అంటే ఏంటి? దానికి సంబంధించి మ్యూచువల్ ఫండ్స్‌ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? వీటి గురించి మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ Sai Ram గారు. Sai Ram గారు, నమస్కారం అండి.
నమస్తే.
సో మనం బోల్డన్ని వీడియోస్, షార్ట్స్, రీల్స్ ఇవన్నీ చూసిన తర్వాత చాలా వరకు స్కీమ్స్ మీద ఫోకస్ పెట్టే వాళ్ళే కనిపిస్తుంటారు. బట్ మీరు right from the beginning asset allocation గురించి చెప్తున్నారు. ఎందుకు ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి? స్కీమ్స్ కాకుండా Asset Allocation ఎందుకు ప్రయారిటీ అంటారు?
మనకి ముఖ్యంగా ఫోర్ అసెట్ క్లాసెస్ ఉన్నాయి మేడం. సో ఒకటి రియల్ ఎస్టేట్, అది అందరికీ తెలిసిందే. నెక్స్ట్ కమోడిటీస్ అంటాం.
హ్మ్.
ఇందులో గోల్డ్, సిల్వర్, వీట్ ఇలాంటివన్నీ వస్తాయి, మినరల్స్ ఇవన్నీ.
హ్మ్.
అంటే మనకి అగ్రికల్చర్ క్రాప్ కూడా కమోడిటీయే. నెక్స్ట్ వచ్చేసరికి ఫిక్స్డ్ ఇన్కమ్, అంటే మనకి ఎఫ్డీస్, బాండ్స్ ఇవి వస్తాయి. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసరికి ఈక్విటీ. సో మెజారిటీ మనం చేసే ఇన్వెస్ట్మెంట్స్ అంటే ninety nine percent of the Indians చేసే ఇన్వెస్ట్మెంట్స్ ఈ నాలుగిట్లోనే ఉంటాయి. ఇంకొన్ని రేర్గా ఉంటాయి, బిట్ కాయిన్స్, ఆర్ట్, కరెన్సీ ఇలాంటివి కూడా ఉంటాయి.
హ్మ్.
కానీ అది మెజారిటీ వాళ్ళు అయితే చెయ్యరు, ఓన్లీ ఇన్స్టిట్యూషన్స్ వీళ్ళు మాత్రమే చేస్తారు. కాబట్టి మనకి జనరల్ పబ్లిక్ చేసే దాంట్లో ఈ మెయిన్గా ఈ ఫోర్ అసెట్ క్లాసెస్లోనే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
సో ఇప్పుడు Asset Allocation అంటే ఏంటంటే మనం ఒక్కొక్క అసెట్ క్లాస్కి ఎంత వెయిటేజ్ ఇస్తున్నాం అనేది Asset Allocation.
ఓకే.
సో మనకి యూఎస్లో ఒక రీసెర్చ్ జరిగింది నైన్టీన్ ఎయిటీస్లో.
హ్మ్.
బ్రిసన్ అండ్ హుడ్ వాళ్ళు చేసిన రీసెర్చ్ ప్రకారం వాళ్ళు లాంగ్ టర్మ్ పోర్ట్ఫోలియోస్ మొత్తం తీసుకొని రీసెర్చ్ చేశారు. అందులో తేలింది ఏంటంటే ninety percent of the return ఏమైందంటే ఈ Asset Allocation వల్ల మాత్రమే వస్తుంది.
Okay. Ninety percent.
Yeah, so no matter what A M C we select, what scheme we select, we finally end up with the portfolio asset allocation mix.
హ్మ్. Okay.
For example, దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనం ఇన్వెస్ట్ చేసేటప్పుడు గోల్డ్లో ఎక్కువ పెట్టాం, అంటే రియల్ ఎస్టేట్లో పెట్టాం కొంత పార్ట్, ఒక టెన్ ల్యాక్స్ వరకు మ్యూచువల్ ఫండ్లో పెట్టామనుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను గోల్డ్లో ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టి రియల్ ఎస్టేట్లో వన్ క్రోర్ పెడితే నా టోటల్ పోర్ట్ఫోలియో రిటర్న్ని ఏది డామినేట్ చేస్తుంది? రియల్ ఎస్టేటే.
అవును.
సో రియల్ ఎస్టేట్ బాగా పెరిగితే నాకు టోటల్ రిటర్న్ పెరుగుద్ది, రియల్ ఎస్టేట్ బాగా పెరగకపోతే నా టోటల్ రిటర్న్ తగ్గుద్ది. సో ఇది Asset Allocation అంటే.
ఓకే.
సో మనం ఎంత హార్డ్గా ట్రై చేసినా కానీ, నేను బెస్ట్ స్కీమ్ ట్రై చేస్తాను, బెస్ట్ టైంలో ఎంటర్ అవుతాను, ఎంత ఎంత వర్క్ చేసినా కానీ అది only ten percent of the time మాత్రం వర్కౌట్ అవుతుంది.
హ్మ్.
Ninety percent what works is your asset allocation mix. So ఇక్కడ నా దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా చాలామంది చెప్తారు బెస్ట్ స్కీమ్స్ ఇవ్వండి అంటారు.
హ్మ్.
బెస్ట్ స్కీమ్స్ నేను ఎక్కువ రీసెర్చ్ చేసినా కానీ అది ఓన్లీ ఒక టెన్లో ఒక ఛాన్స్ మాత్రమే సక్సెస్ అవుతుంది.
ఓకే. హ్మ్.
వచ్చే వాళ్ళందరూ లాంగ్ టర్మ్ ఉంటారు, టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్. ఇప్పుడు దానికోసం మనం ఈ స్కీమ్ సెలెక్షన్ వీటి మీద ఫోకస్ చేస్తే ఏమవుతుంది, నైంటీ పర్సెంట్ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
సో అందుకనే నేను డే వన్ నుంచి క్లయింట్స్కి Asset Allocation మీదే ఫోకస్ చేస్తాను. సో మీకు ఇంకా ఎగ్జాంపుల్ చెప్తాను. హిస్టారికల్ రిటర్న్స్ కూడా మనకి ఇదే చెప్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక బ్లైండ్గా ఒక ఏఎంసీకి వెళ్ళాను, వెళ్ళి అక్కడ ఉండే దాంట్లో ఒక లార్జ్ క్యాప్ ఫండ్లో ఇన్వెస్ట్ చేశాను.
ఓకే.
ఓ ట్వంటీ ఇయర్స్ తర్వాత చూశాను రిటర్న్స్. నాకు నిఫ్టీ ఫిఫ్టీ కనుక ఒక ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తే కనుక నాకు నా స్కీమ్ కూడా ఇంచుమించు ట్వెల్వ్ పర్సెంట్కి అటు ఇటు ఇస్తుంది, ఏదో లెవెన్ కానీ థర్టీన్ కానీ. So most of the schemes అవే రేంజ్లో ఉంటాయి. సో దీనికోసం నేను ఎక్కువ రీసెర్చ్ చేసి అది చేసి ఇది చేసి తలబద్దలు కొట్టుకోవటం ఎందుకు? సో దాన్ని చాలా సింపుల్గా పెట్టుకుంటే సరిపోతుంది కదా.
హ్మ్.
సో చాలామంది అసెట్ అలొకేషన్ని బీట్ చేసి ఎక్కువ రిటర్న్స్ చేద్దామని ట్రై చేశారు, బట్ అది అంత ఈజీ కాదు మేడం. సో నేను లాస్ట్ టైం ఎస్బీఐలో గోల్డ్ ఫండ్ మేనేజ్ చేసే వాళ్ళతో మాట్లాడాను. They never expected gold ఇంత పెరుగుతుంది, సిల్వర్ ఇంత పెరుగుతుంది అని చెప్పేసి.
ఓకే. హ్మ్.
సిల్వర్ నేను ఒక రోజులో ట్వంటీ థౌసండ్ పెరిగింది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అండ్ ఈ రెండు కూడా కమ్‌బ్యాక్ అని అవ్వడానికి అసలు స్కోపే లేదు. తగ్గుతాయి అనే ఛాన్స్ కూడా లేదసలు.
యా, సో అంటే ఇవన్నీ ఏం చెప్తుందంటే మనకి మార్కెట్ లింక్డ్కి వెళ్ళినప్పుడు మార్కెట్ మనకి రిటర్న్ డిటర్మైన్ చేస్తుంది, అంతేగాని మనం చేసే ఎక్స్ట్రా ఎఫర్ట్ ఇవన్నీ మన రిటర్న్స్ డిటర్మైన్ చేయవు.
హ్మ్.
ఒకవేళ చేసినా కానీ మైన్యూట్ పర్సంటేజ్ చేస్తూ ఉంటాయి.
యాహ్!
సో నేను చేస్తూ చూస్తూ ఉంటాను క్లయింట్స్ అసలు ఎలా చేస్తారంటే last five years data, three years data, ten years data, fifteen years data అంతా పెట్టుకుంటారు. పెట్టుకొని this is the best fund, అందులో కూడా ఎక్స్పెన్స్ రేషియో ఇది తక్కువ ఉంది, ఇది బెస్ట్ అవుతుంది అని చెప్పి దిగుతారు.
హ్మ్.
బట్ వాళ్ళు మర్చిపోయింది ఏంటంటే ఇదే ఫండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉంది, టెన్ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉంది, అది మర్చిపోతారు కంప్లీట్లీ.
హ్మ్.
ఓన్లీ ప్రెజెంట్ డేటా వాళ్ళు చూస్తున్న వాల్యూస్ మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. గుర్తుపెట్టుకొని ఇక నేను సెలెక్ట్ చేసుకుంది the best అనుకుంటారు. నేను మన తెలుగు స్టేట్స్లో నా దగ్గరకు వచ్చే రిటైల్ క్లయింట్స్ చూసింది ఏంటంటే జనరల్గా ఒకళ్ళకి three to four crores properties ఉంటాయి.
ఇది గోల్డ్ కలిపి కానీ రియల్ ఎస్టేట్ అంతా కలిపి కానీ అలానే ఉంటుంది. సో వాళ్ళు వచ్చి మ్యూచువల్ ఫండ్లో పెట్టేటప్పుడు ఒక టెన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ అలా పెడతారు.
హ్మ్.
సో వాళ్ళు ఎక్కువగా ఇది ఏంటంటే ఇది టెన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ మీద ఫోకస్ చేస్తారు, నాకు రిటర్న్ చాలా ఎక్కువ పెరిగిపోవాలంటారు.
యాహ్!
బట్ వాళ్ళ టోటల్ Portfolio రిటర్న్ చూస్తే కనుక అది హెవీగా రియల్ ఎస్టేట్ డామినేటెడ్గా ఉంది.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే గోల్డ్ డామినేటెడ్గా ఉంది. సీనియర్ సిటిజన్స్ చూస్తేనేమో వాళ్ళకి ఏంటంటే ఫిక్స్డ్ డిపాజిట్స్ డామినేటెడ్గా ఉన్నాయి. సో మనం ఎప్పుడైతే ఈ real estate, stock market, gold, silver ఇలాంటి మార్కెట్ లింక్డ్ ఇన్స్ట్రుమెంట్స్తో పెడతామో మనకి maybe one year or two ఇయర్స్లో మనం ఎక్కువ రిటర్న్స్ చూడొచ్చు. బట్ మనకి లాంగ్ టర్మ్ వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే మనకి మార్కెట్ ఇచ్చే యావరేజ్ రిటర్న్ మాత్రమే వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
దాన్ని దాటి ఎక్స్ట్రా ఆల్ఫా క్రియేట్ చేయడం అనేది కష్టం. నేను మ్యూచువల్ ఫండ్లో పెడుతుంటే నాకు మ్యూచువల్ ఫండ్ ఇచ్చే యావరేజ్ రిటర్న్ వైపే నాకు వస్తుంది. నాకు ఆ స్కీమ్ కేటగిరీ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తే నేను ఫిఫ్టీన్ పర్సెంట్కి అటు ఇటు ఉంటాను. అంతేగాని నేను సడన్గా twenty five percent thirty five percent తెచ్చుకోలేను. అది ఎప్పుడు పాసిబుల్ అవుతుందంటే మీరు ఇండివిజువల్గా స్టాక్ పిక్ చేశారు అప్పుడు మీకు పాసిబుల్ అవుతుంది.
హ్మ్. ఇన్‌ఫ్లూయెన్స్ లేకుండా అనేది.
యా, లేదు మనకి రియల్ ఎస్టేట్లోనే చూసామనుకోండి, నేను స్టేట్ మొత్తం మీద అన్ని సిటీస్లో మేజర్ సిటీస్లో ప్లాట్స్ కొంటూ ఉన్నాను అనుకోండి, నా టోటల్ రిటర్న్ ఏమవుతుంది, పడిపోతూ వస్తుంది, యావరేజ్ అవుతూ వస్తుంది.
హ్మ్.
అలా కాకుండా కరెక్ట్గా ఒకే ప్లేస్లో కొన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నైన్టీన్ నైంటీలో శిల్పారామం దగ్గర కొన్నాను. ఇప్పుడు చూడండి దాని వాల్యూ ఎంత పెరిగింది. అలా నేను కాన్సన్ట్రేటెడ్గా కొంటే కనుక నాకు రిటర్న్ పెరుగుతుంది, but at the same time risk కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని మర్చిపోయి ఏం చేస్తారంటే నేనేదో బీట్ చేయగలను ఇండెక్సెస్ని, నేనేది మార్కెట్ రిటర్న్ కంప్లీట్గా నేను క్యాప్చర్ చేయగలను అనుకుని ట్రై చేస్తూ ఉంటారు.
యాహ్!
So it is not possible. ఇప్పుడు మీరు కనుక స్క్రీన్ మీద చూస్తే కనుక నేను ఈక్విటీ రిటర్న్స్ చూపిస్తున్నాను last ten years. Simplicity purpose sector and thematic వాటిని నేను ఎలిమినేట్ చేశాను. మీరు చూస్తే కనుక లాస్ట్ టెన్ ఇయర్స్లో కాంట్రా ఫండ్ అనేది ఎక్కువ రిటర్న్ ఇచ్చింది, ఇండెక్స్ అండ్ లార్జ్ క్యాప్ అనేది తక్కువ రిటర్న్ ఇచ్చాయి.
హ్మ్.
సో ఇవి అవుట్లయర్స్ కాబట్టి వీటిని తీసేద్దాం. మిగతా వాటిని అన్నింటిని చూస్తే కనుక ఆల్మోస్ట్ డిఫరెన్స్ వచ్చేసి ఒక టూ పర్సెంట్ మాత్రమే ఉంది. So fourteen to sixteen percent return మాత్రమే ఉంది. ఈ టూ పర్సెంట్ రిటర్న్ కోసం నేను ఇంత వర్క్ చేయాలా?
హ్మ్. ఓహ్! Yeah! హ్మ్.
So if I'm sitting in two thousand fifteen డిసెంబర్లో నేను కూర్చొని టెన్ ఇయర్స్ తర్వాత కాంట్రా ఫండ్ నాకు బెస్ట్ రిటర్న్ ఇస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయగలనా? మీకు ఇంకా కాంట్రా ఫండ్ చూస్తే కనుక ట్వంటీ ట్వంటీ వరకు నెగిటివ్లో ఉంది మేడం.
ఓకే.
ఫైవ్ ఇయర్స్ నేను ఎస్ఐపి చేసినా నెగిటివ్లో ఉంది. So it's not that easy to predict which category will come first.
హ్మ్.
And చాలామంది నాకు వచ్చేవాళ్ళు చెప్తుంటారు స్మాల్ క్యాప్ ఎక్కువ రిటర్న్ ఇస్తుంది కదా దానిలో పెడదాం. స్మాల్ క్యాప్ ఎక్కువ రిటర్న్ ఇస్తుందంటే మనకి డేటా ఏం చెప్పింది, స్మాల్ క్యాప్కి మిడ్ క్యాప్కి మధ్య టెన్ ఇయర్స్ యావరేజ్లో పాయింట్ ఫైవ్ పర్సెంట్ తేడా ఉంది.
ఓకే. హ్మ్.
బట్ స్మాల్ క్యాప్ ఎంత వాలటైల్గా ఉంది, కోవిడ్ అప్పుడు ఎంత పడింది, దీనికోసం మనం అంత రిస్క్ తీసుకోవాలా ఈ హాఫ్ పర్సెంట్ కోసం? సో ఈ హాఫ్ పర్సెంట్ ఏదో మనం ప్రాపర్గా Asset Allocation రీబ్యాలెన్సింగ్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది.
హ్మ్.
సో ఇన్వెస్టర్స్ మెమరీ షార్ట్ లివ్డ్గా ఉంటుంది. వాళ్ళు రీసెంట్గా ఏది విన్నారు, ఏది ఎక్స్పీరియన్స్ అయ్యారు, దానికే ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు.
అవును.
Last ten years data, fifteen years data అంతా మర్చిపోతారు. But history will repeat itself.
హ్మ్.
యా! Okay.
కాకపోతే కొంచెం టైం తీసుకోవచ్చు, కానీ ఏదో ఒక రోజు అయితే మాత్రం మనకి ఈక్విటీ మార్కెట్స్లో రిపీట్ అవుతూనే ఉంటాయి ఆ సైకిల్స్. అండ్ మీరు హైబ్రిడ్ కూడా తీసుకోండి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు హైబ్రిడ్ రిటర్న్స్. సో మనకి లీస్ట్ కేటగిరీ వచ్చేసరికి ఈక్విటీ సేవింగ్స్ అవి ఎయిట్ నైన్ పర్సెంట్ ఉంటాయి. మనకి best multi asset around thirteen percent ఉంది.
ఓకే.
సో ఒక టెన్ ఇవి టెన్ ఇయర్స్ రిటర్న్స్. అదే బ్యాలెన్స్ అడ్వాంటేజ్ చూడండి, టెన్ అండ్ హాఫ్ ఉంది. సో అంటే మనకి బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఏంటంటే forty to fifty percent equity ఉంటుంది. అంటే నా పోర్ట్ఫోలియో సగానికి సగం సేఫ్గా ఉంది.
హ్మ్.
అదే నేను అగ్రెసివ్ ఫండ్లో పెడితే కనుక, అగ్రెసివ్ హైబ్రిడ్లో పెడితే ఎయిటీ పర్సెంట్ ఈక్విటీ ఉంటుంది. సో ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ తేడా ఎంత? One and half percentage. ఈ వన్ అండ్ హాఫ్ పర్సెంటేజ్ కోసం నేను నా పోర్ట్ఫోలియోని ఎక్కువ రిస్క్ పెడితే ఏమవుతుంది? రేపు మార్కెట్ కనుక ఫార్టీ పర్సెంట్ పడితే నా అగ్రెసివ్ ఫండ్ కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ పడవచ్చు. అదే నేను బ్యాలెన్స్డ్ ఫండ్లో పెడితే ఎంత సింపుల్గా ఉంటుంది. సో దీన్ని మర్చిపోతారు చాలామంది.
హ్మ్.
అక్కడ మీకోసం వర్క్ చేసేది ఎక్స్పీరియన్స్డ్ ఫండ్ మేనేజర్స్. వాళ్ళు ఎకానమీని స్టడీ చేస్తారు, వాళ్ళు industry average P E ratio study చేస్తారు. ఎప్పుడైతే ఓవర్ వాల్యూడ్గా ఉందో అప్పుడు వెంటనే వాళ్ళు పోర్ట్ఫోలియోస్ని షిఫ్ట్ చేస్తారు. అవి వర్క్ అవుతాయి. Global parameters will always work. మనం స్పెసిఫిక్గా నాకు నచ్చిన డేటాతోనే నేను చూస్తా అంటే అది ఒక్కోసారి వర్క్ అవ్వచ్చు, బట్ లాంగ్ టర్మ్లో ఫెయిల్ అవుతాయి.
యాహ్!
మీకు సింపుల్గా చెప్పాలంటే మీరు టెన్ చాయిసెస్ పిక్ చేసుకున్నారు, టెన్ స్టాక్స్ ఏవటి, మీరు నైన్ సక్సెస్ అయ్యి ఒకటి బౌన్స్ అయినా కానీ మీ రిటర్న్ యావరేజ్గానే వస్తుంది, ఫిఫ్టీన్ పర్సెంట్ అలానే ఉంటుంది.
Diff different different చ హ్మ్. యాహ్!
సో అంత నైంటీ పర్సెంట్ ఎఫిషియన్సీతో మీరు పిక్ చేసినా కానీ మీరు ఒక యావరేజ్ ఇండెక్స్ని బీట్ చేయలేరు, అంత హార్డ్గా ఉంటుంది.
హ్మ్.
సో దీన్ని మర్చిపోయి జనాలు ఏం చేస్తారంటే I pick the best one. So ఇంకోటి డెట్ కూడా చూడండి. డెట్లో అయితే కనుక ఇంకా రిటర్న్స్ తేడా చాలా తక్కువ ఉంటుంది. మీరు స్క్రీన్ మీద చూసినట్లయితే కనుక మనకి మోస్ట్ అల్ట్రా షార్ట్ ఇవన్నీ సిక్స్ పర్సెంట్ రేంజ్లో ఇచ్చాయి ten years.
హ్మ్.
Long term debt seven percent ఇచ్చింది. So one percent difference.
Yeah!
But ఈ one percent difference at what cost it is coming? నేను లాంగ్ టర్మ్ డెట్ పెట్టుంటే కనుక మొన్న ఒకవేళ ఇంట్రెస్ట్ రేట్లు కనుక పెరిగితే కనుక నా పోర్ట్ఫోలియో సడన్గా వన్ పర్సెంట్ పెరిగినా కానీ అది ఇక్కడ టెన్ పర్సెంట్ వరకు తేడా వస్తుంది.
పడిపోతుంది.
దాన్ని నేను తట్టుకోగలనా?
హ్మ్.
ఇవన్నీ అర్థం చేసుకొని పెట్టాలి. సో సింపుల్గా నాకు వచ్చు ఇలా పెడతానంటే రేపు లాంగ్ టర్మ్లో కనుక మనకి పోర్ట్ఫోలియో పెరిగినప్పుడు చిన్న మిస్టేక్స్ కూడా కానీ పెద్ద మూల్యం చెల్లించాల్సి వస్తుంది.
మూల్యం. హ్మ్. సో, ఇప్పుడు మనం Asset Allocation, స్కీమ్స్ ఎలా అయితే ప్రాపర్‌గా సెలెక్ట్ చేసుకుంటున్నామో, ఫండ్ మేనేజర్‌లను కూడా అలాగే సెలెక్ట్ చేసుకోవాలి వైస్‌గా.
అంటే ఫండ్ మేనేజర్స్ మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయక్కర్లేదు మేడం, ఎందుకంటే it's out మనకి outside matter. So for example ఈరోజు నాకు ఒక స్కీమ్ సెక్టోరియల్ స్కీమ్లో నాకు ఆటోస్ మీద రిటర్న్ వచ్చింది. సో ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్ వచ్చింది అనుకుందాం.
హ్మ్.
ఇది దేనివల్ల వచ్చిందంటే మనకి ఈక్విటీ రిటర్న్ ఇచ్చింది కాబట్టి దానివల్ల మనకు రిటర్న్ వచ్చింది. అంతేకాని నేనేదో చాలా తెలివిగల వర్క్ చేశాను, దాన్ని పిక్ చేసుకున్నాను, దానివల్ల నాకు రిటర్న్ వచ్చిందంటే అది కంప్లీట్గా రాంగ్.
హ్మ్.
Yeah!
So mutual funds are simple products, keep it simple. దాని మీద నేను ఎక్స్టెన్సివ్ రీసెర్చ్ చేస్తాను, చాలా యూట్యూబ్ వీడియోస్ చూస్తాను, గూగుల్ మీద చేస్తాను, చాట్ జీపీటీకి ఇస్తాను.
హ్మ్.
ఇవన్నీ వర్కౌట్ అవ్వవు కాదు మేడం. ఎందుకంటే వీటి మనకన్నా డెవలప్డ్ కంట్రీస్లో దీని మీద చాలా చేశారు ట్రయల్స్ అండ్ ఎర్రర్స్. అక్కడ ఉన్న డేటాను చూస్తే అర్థమవుతుంది.
యాహ్!
మనకి ఇన్వెస్టర్ బిహేవియర్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఈ time spending in the market is more important rather than timing the market. So దాన్ని వదిలేసి మనం లైక్ ఈ బెట్టింగ్ వైపు వెళ్ళిపోతాం.
హ్మ్.
ఓకే, ఈరోజు పెరుగుద్ది నేను పెట్టేస్తాను, ఈరోజు పడిపోద్ది నేను అమ్మేస్తాను, ఇవి వర్కౌట్ అవ్వవు. అండ్ ఇన్వెస్టర్స్ మెమొరీ కూడా షార్ట్ లివ్డ్. అంటే వాళ్ళకి ఏంటంటే రీసెంట్గా వాళ్ళు ఏది ఎక్స్పీరియన్స్ చేశారో దాన్నే నమ్ముతారు ఎక్కువగా.
అదే గుర్తుపెట్టుకుంటారు కూడా.
యా, అసలు వాళ్ళ అవతల వ్యక్తి చెప్పేదాన్ని కంప్లీట్గా జడ్జ్ చేయరు.
హ్మ్.
ఇది నేను చూశాను, ఒక పర్సన్కి ఒక ఎక్స్వైజెడ్ స్కీమ్లో మంచి రిటర్న్ వచ్చింది,
Okay.
but it is very high risk scheme. ఆయన పెట్టిన టైం ఏంటంటే మంచి టైం, మార్కెట్ తక్కువలో ఉన్నప్పుడు పెట్టాడు.
హ్మ్.
Almost within a year he got a double profit.
Okay.
దాన్ని నా దగ్గరకు వచ్చి వాదిస్తున్నాడు ఈ స్కీమ్ మంచిది అని చెప్పేసి. ఆయనకి ఆ స్కీమ్లో బేసిక్స్ తెలీదు, ఏమీ తెలియదు. Only what he experience is that ఆ స్కీమ్ ఆయనకి ఎక్కువ రిటర్న్ ఇచ్చింది.
హ్మ్.
నేను ఆయన కంటిన్యూ చేశాడు. మళ్ళీ నాకు ఈ ఇయర్ వచ్చాడు, ఏం రిటర్న్ రాలేదు అసలు, పెట్టింది కూడా ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ లాస్లో ఉంది అన్నాడు. Because వాళ్ళకి ఏంటంటే ఆ ఎక్స్పీరియన్సే చెప్తుంది. నేను ఆయనకు almost he got a fifty lakhs profit.
హుహు.
So నేను ఎంత చెప్పినా వినలేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక టెన్ ల్యాక్స్ లాస్లో ఉన్నాడు. సో ఇన్వెస్టర్స్ మెమొరీ షార్ట్ లివ్డ్గా ఉంటుంది. దానికన్నా మనం కొంచెం ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళని కలిసి మాట్లాడి వాళ్ళ డేటాతో మనం వ్యాలిడేట్ చేసుకోవాలి. మనకు తెలిసిందే నిజం అనుకోకూడదు. సో ఇట్లా మనం కరెక్ట్గా Asset Allocation మిక్స్ కనుక చేసుకుంటే మనకి రిస్క్ తగ్గుద్ది మెయిన్గా.
యాహ్!
ఇప్పుడు మనకి most of the portfolios investors అన్నీ మల్టీ అసెట్ ఓరియంటెడ్గా ఉంటాయి. కొంతమంది ఏంటంటే రియల్ ఎస్టేట్ ఓరియంటెడ్గా ఉంటాయి. సో జనరల్గా sixty seventy percent real estate పెడతారు, మిగతాయి కొంత గోల్డ్, సిల్వర్, లైక్ కొన్ని ఎఫ్డీస్, కొంత మ్యూచువల్ ఫండ్స్ పెట్టుకుంటారు, ఈక్విటీ స్టాక్స్. సో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ రియల్ ఎస్టేట్ పెరిగితేనే మీ టోటల్ నెట్వర్త్ పెరుగుతుంది. దాని మీద ఫోకస్ వదిలేసి నేను ఈ స్టాక్ పెంచుకోవడానికి ట్రై చేస్తాను, దీని మీద ఎక్కువ రిటర్న్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తానంటే మేడం అక్కడ four crores real estate property ఉంది, టెన్ ల్యాక్స్ ఏమో ఈక్విటీ ఉంది.
హ్మ్. యాహ్!
ఈ ten lakhs equity hundred percent ఇచ్చినా కానీ పెరిగేది టెన్ ల్యాక్సే. అది ఎంత టోటల్ ఫోర్ క్రోర్స్తో చూస్తే ఇది ఎంత ఉంటుంది?
అవును.
అది మర్చిపోతారు, ఆ బేసిక్ మ్యాథ్ మర్చిపోతారు. ఎప్పుడైతే ఈ మ్యాథ్ని రియలైజ్ అవుతారో అప్పుడు వాళ్ళు ఇంకా హయ్యర్ గోల్స్ కోసం వర్క్ చేయడానికి ట్రై చేస్తారు. సో ఈ లాస్ట్ సిక్స్ మంత్స్లో నాకు ఇలాంటి క్లయింట్స్ కొంచెం ఈ వీడియోస్ మన చేసిన వీడియోస్ వల్ల చాలామంది వచ్చారు.
పెరిగారా?
వాళ్ళు అండర్స్టాండ్ చేసుకున్నారు, నేను ఎంత చేసినా కానీ నా రిటర్న్ అంతా రియల్ ఎస్టేట్ వల్లే వస్తుంది.
హ్మ్.
సో దీన్ని మారిస్తే తప్ప నేను నా రిటర్న్స్ని పెంచుకోలేను. అలా అండర్స్టాండ్ చేసుకున్నప్పుడు మనకి తత్వం బోధపడుతుంది.
ఎగ్జాక్ట్‌లీ.
యా, అంతే మేడం.
దానికి కొంచెం టైం పడుతుంది. యెస్ అండి. Thank you so much అండి.
Yeah, right.
Thank you.